దైవమా, నీ ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం. శక్తివంతంగా, హుషారుగా, సంతోషంగా చప్పట్లు అందరం కలిసి పాడదాం. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ
యేసయ్యా, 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 యేసయ్యా.
కొట్టాలి చప్పట్లు. ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. పాడదాం గట్టిగా అందరం కలిసి.
ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా.
సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా,
సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా,
పాడదాం. ముఖ దర్శనం చాలయ్యా, నీ ముఖ దర్శనం. హుషారుగా చప్పట్లు.
యేసయ్యా, యేసయ్యా,
Glory.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
హుషారుగా ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క మాట. ఆమేన్.
యేసయ్యా, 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 యేసయ్యా.
అన్ని నామాల కన్నా పైన.
యేసయ్యా, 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 యేసయ్యా.
నీ ముఖ దర్శనమే, నీ ముఖ దర్శనమే.
యేసయ్యా,
ఆమేన్.
యేసయ్యా, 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 యేసయ్యా.
ఒక బలమైన అభిషేకము దిగి వస్తున్నది. ఆయన పేరులో పోయబడ్డ పరిమళ తైలం. ఆయన పేరులోనే అభిషేకమున్నది.
యేసయ్యా,
శరరబల
యేసయ్యా,
బలమైన
యేసయ్యా, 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 యేసయ్యా,
ప్రతి నోరు పిలవలసిన పేరు అదే.
యేసయ్యా, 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 యేసయ్యా.
ఉంచెన వంతెన ఒరిగిన భారాన పొసగక విసిరే కెరటాన కలలా కడ తెర్చినావా, నీ వలలో నన్ను మోసినావా యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా.
నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, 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 లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా.
అందరూ కలిసి
యేసయ్యా, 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 యేసయ్యా,
చప్పట్లు. మహిమగల రాజు,
యేసయ్యా, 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 యేసయ్యా,
నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా. ఎంత మధురమైన నామం అది, ఎంత శక్తి కలిగిన పేరు అది. ఆయన పేరు ఉచ్చరించుతుండగానే దయ్యములు పారిపోతున్నాయి. ఆయన పేరు పిలుస్తుండగానే వ్యాధులు పారిపోతున్నాయి. నీకే వందనం,
నీకే వందనం.
యేసయ్యా నీకే, నీకే. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదను. నజరేయుడా నా ప్రాణమా, చేతులు అల్లాడిస్తూ స్తోత్రాలు చెబుదాం. పరలోక భాషలు మాట్లాడుతూ యేసయ్య ఒక్క పేరునే గట్టిగా పిలుస్తూ, యేసయ్య పేరునే పిలుస్తూ, యేసయ్య పేరునే పిలుస్తూ, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, మీ నామం ఎంత ప్రభావం గలది, మీ నామం ఎంత శ్రేష్టమైనది, మీ నామం ఎంత మధురమైనది ప్రభు. వేవేల మంది ఒక్కటే మిమ్మల్ని స్తుతించుట, మిమ్మల్ని ఘనపరచుట ఎంత భాగ్యము. నీ ప్రభావ వర్ణన మా జీవిత సకల భాగ్యంలోకెల్లా సర్వశ్రేష్టమైనది. మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం, మిమ్మల్ని ప్రకటిస్తున్నాం. మీరు రావాలని ప్రార్థిస్తున్నాం, మీ రాక కొరకు సిద్ధపడుతున్నాం, ఆశగా నిరీక్షిస్తున్నాం. నన్ను మమ్మలను ఆ రీతిగా సిద్ధపరచమని పాలు పొందిన వారిని, ప్రయాసపడిన వారిని, సహకరించిన వారిని, ప్రార్థించిన వారిని, నిర్వహించిన వారిని, చేతులు చాపిన వారిని, చేతులెత్తిన వారిని అందరిని మీరు ఆశీర్వదించమని నీ దాసునిగా ప్రార్థన చేయించున్నాను. ఏ బలహీనతలతో, శాపములతో, ఇబ్బందులతో, ప్రశ్నలతో, కన్నీళ్ళతో వచ్చారో అదే రీతిగా తిరిగి వెళ్ళనివ్వక నీ కృప పొందనివ్వండి ప్రభువా. వారి వారి జీవితంలో శాపమును, దుష్టుని కాడిని యేసు నామములో విర్రగొడుతున్నా. ప్రతి రోగమును, వ్యాధిని, దాని బలమును యేసు నామములో వెలతో తొలగిస్తున్నా. ఆయా సమస్యల నుండి, దయ్యపు శక్తుల నుండి, బలహీనతల నుంచి, రుణముల నుండి, బాధల నుండి, నిందల నుండి, అవమానం నుండి యేసు నామములో విడుదల, విమోచన సంపూర్ణముగా ఇప్పుడే కలుగునుగాక. సహకరించిన ప్రతి దైవజనుని ఆశీర్వదించండి. ఈ స్థలదాతలకు రక్షణ కలుగు చేయండి. సహకారులను ఉపదేశంలో స్థిరపరచండి. స్థానిక సంఘాన్ని, సేవకుని ఆశీర్వదించండి. కష్టపడి ఖర్చు పెట్టిన నూరంతలు ఇవ్వండి. పాలు పొందిన వారిని సమాధాన సంతోషాలతో, అభిషేక బలముతో తిరిగి వెళ్ళనివ్వండి. ఎల్ల ప్రజలకు దీవెన ప్రకటిస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ఇప్పటికీ ఎప్పటికీ యేసయ్య ద్వారా మా తండ్రి మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొని పొందియున్నాము తండ్రి. బిడ్డలారా, సీయోనులోని యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆయన కనుదృష్టి మీ మీద నిలుచునుగాక. ఆయన సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. నీతి సూర్యుడగు యేసయ్య రెక్కల కింద మీరు ఆరోగ్యముగా నివసించుదురుగాక. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, నిత్య మహిమలో చేర్చుటకును మన తండ్రి యొక్క దేవుని ప్రేమ, ఆయన కుమారుడు లోక రక్షకుడు యేసునాథుని నిత్య నిబంధన సంబంధమైన కృప, పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక సన్నిధి సహవాసం మనకును, సకల పరిశుద్ధులకును, పాలు పొందిన ప్రజలకును, ఏకీభవించి సహకరించిన వారికిని, సహాయపడిన వారికిని, పరిచర్య చేసిన వారికిని, స్థానిక సంఘమునకును సేవకుడికి తోడై పూర్ణాశీర్వాదమిచ్చి అంతము వరకు కాపాడి ఆనందముతో నిష్కాపట్యముతో నిత్య మహిమలో యేసు ఎదుట నిలుపునుగాక. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడితే యేసుని మహిమపరచండి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు. ఒకరికొకరు ప్రేమ వందనాలు చెప్పుకోండి. వినబడాలి, వినబడాలి. చెప్పండి, చెప్పండి. God bless you all.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు మనతో మాట్లాడిన దేవునికి మహిమ కలుగునుగాక. ఇంతగా.